సూపర్ ఉంది, సూపర్ అంటే సూపర్ ఉంది. హలో హలో మిమ్మల్ని welcome back to my channel. నేను మీ Mounika Eirelli. ఈరోజు నేను ఏం చేస్తున్నా అంటే Khuska Biryani చేస్తున్నా. డిఫరెంట్గా ఉంటుంది అనమాట ఈ బిర్యానీ అయితే. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం, తొందరగా వచ్చేయండి. ఫస్ట్ అయితే మనం ఒక బౌల్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు గ్లాసుల బాస్మతి రైస్ అయితే తీసుకున్నా. ఇప్పుడు వీటిని ఒక రెండు సార్లు కడిగి పక్కన పెట్టేయాలి. ఇట్లా రెండు సార్లు కడిగిన తర్వాత కొన్ని వాటర్ పోసి ఇప్పుడు ఈ బియ్యంని కొంచెం పక్కన పెట్టేయాలి. ఇక ఇప్పుడు బిర్యానీ చేయడానికి అయితే ఒక పెద్ద ప్యాన్ అయితే పెట్టినా నేను. ఇంట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి, ఆయిల్ వేస్తున్నా. తర్వాత మసాలా వేయాలి, బిర్యానీ మసాలా అన్నిటిని వేసేయాలి. ఆయిల్ కాగిన తర్వాత మసాలా కొంచెం ఫ్రై కాగానే ఆనియన్స్ వేస్తున్నా. ఆనియన్స్ ని సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి, అప్పుడే మంచిగా ఉంటాయి. ఒకటే పెద్ద సైజ్ ఆనియన్ అయితే తీసుకున్నా నేను. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి మనం. చూడండి ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయినాయి. ఇంకా నాలుగు పచ్చిమిర్చిలు సన్నగా పొడుగ్గా కట్ చేసిన నేను, వీటిని వేస్తున్నా. వీటిని వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేయాలి. దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి మనం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ని. బిర్యానీకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువనే వేయాలి కొంచెం, అప్పుడే మంచిగా ఉంటుంది టేస్ట్. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నా, కొంచెం సాల్ట్ వేస్తున్నా, ఒక స్పూన్ కారం వేస్తున్నా. పచ్చిమిర్చి వేసినాం కదా మనం, కాబట్టి ఒకటే స్పూన్ వేస్తున్నా కారం. ఇప్పుడు దీన్ని ఒకసారి మంచిగా కలపాలి. ఇక ఒక టూ మినిట్స్ మూత పెట్టి వదిలేద్దాం దీన్ని. ఉడికిందేమో చూద్దాం ఒకసారి.
చూడండి ఎంత మంచిగా ఫ్రై అయిందో ఆనియన్స్, పచ్చిమిర్చి. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు పెరుగేస్తున్నా. ఒక టమాటా వేయాలి. టమాటాని పెద్ద పెద్దగా కట్ చేసేసిన, ఒక నాలుగైదు టమాటాలు తీసుకున్నా నేనైతే. వీటిని వేసి కలుపుతున్నాయిగా. మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనియాలి దీన్ని. టమాటా ఉడికిందేమో చూద్దాం ఒకసారి. అబ్బా మస్తు ఉడికింది. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ వేస్తున్నా. టమాటా మస్తు ఉడికింది చూడండి ఒకసారి. అబ్బా మంచి మసాలా స్మెల్ అయితే వస్తుంది. కొంచెం పుదీనా వేయాలి, కొంచెం కొత్తిమీర వేయాలి. వీటిని వేసి ఒకసారి మంచిగా కలుపుకోవాలి దీన్ని. కడిగి నానబెట్టినాం కదా బాస్మతి రైస్ని. బాస్మతి రైస్ వాటర్ వేయకుండా ఉత్త రైసే వేసేయాలి. వాటర్ ఇప్పుడు వేయొద్దు. బియ్యం వేసిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నా. సాల్ట్ మనం కొంచెం వేసినాం కదా, అందుకే ఇప్పుడు ఇంకా కొంచెం వేసి దీన్ని ఒకసారి కలుపుదాం. ఈ మసాలా మొత్తం బియ్యంకి పట్టేటట్టు మెల్లగా కలపాలి. నానబెట్టి నానబెట్టిన బియ్యం కదా, చినగకుండా చూసుకోవాలి కలిపేటప్పుడు. చూడండి ఈ మసాలా మొత్తం రైస్కి ఎట్లా పట్టిందో. ఇప్పుడు దీంట్లో వాటర్ పోస్తున్నా. రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నా కదా నేను, రెండు గ్లాసుల నర వాటర్ పోస్తున్నా. సాల్ట్ వేసినాం కాబట్టి ఇక మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు. ఇక దీన్ని ఒకసారి మంచిగా కలిపి మూత పెట్టి ఉడకనియాలి ఇక అంతే. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనిచ్చినాం అనుకోండి, మన బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది ఇక. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయితే స్టవ్ హైలో పెట్టి ఉడకనియాలి, ఒక టెన్ మినిట్స్ ఏమో సిమ్లో పెట్టి ఉడకనియాలి. అంతే ఇక బిర్యానీ రెడీ అయిపోతుంది. వేడి వేడి బిర్యానీ చూడండి. అబ్బా ఎట్లొచ్చింది, మస్తు వచ్చింది కదా. స్మెల్ ఇట్లా మస్తు వస్తుంది మూత తీస్తే. దీన్ని మొత్తం కలిపి పిచ్చి పిచ్చి ఏం చెయ్యకండి, మెల్లగా ఇగో ఇట్లా సైడ్ నుంచి ఇట్లా అంటే సరిపోతుంది. చూడండి ఎంత మంచిగా వచ్చిందో.
అబ్బా సూపర్ వచ్చింది. చూడండి ఎంత మంచిగా పొడి పొడిగా వచ్చిందో. పక్కకి ఇట్లా రైతా పెట్టుకుందాం. వేడి వేడిగా ఉంది మన బిర్యానీ అయితే. Khuska Biryani రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి చెప్తే ఎట్లుందో. నేను తినడం ఇట్లా ఫస్ట్ టైం ఇది, ఎట్లుందో ఏమో ఇక. అబ్బా చూడ్డానికి మాత్రం మస్తుంది. Tasting time. అబ్బా మస్తుంది, డిఫరెంట్ ఉంది అసలు. అబ్బా సూపర్ ఉంది, సూపర్ అంటే సూపర్ ఉంది. ఫస్ట్ టైం తింటున్నా నేను గిట్ల ఇది. ఇట్లా ప్లెయిన్ బిర్యానీ ఉంటది కదా, సేమ్ అట్లనే ఉంది టేస్ట్. మంచి మసాలా మసాలా ఉంది టేస్ట్. మనం టమాటా అంతగానే వేసినాం కదా, టమాటా టేస్ట్ ఎక్కువ తెలుస్తుంది. మొత్తం బిర్యానీ లానే ఉంది. సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు ఇట్లా కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు ఒకసారి రైతా వేసుకొని తిందాం. ఇట్లా ఒక రెండు మూడు స్పూన్ల రైతా వేసుకొని ఇప్పుడు ఈ రైతా తోటి ఎట్లుంటుందో చూద్దాం ఇక. అబ్బా మస్తుంది. రైతాతో తింటే ఇంకా అదిరిపోయింది టేస్ట్ అసలు. నేనైతే ఈ బిర్యానీ మొత్తం తినేస్తా. మీరు ఏం చేయాలో తెలుసు కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బిర్యానీ మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. అసలు డిఫరెంట్ టేస్ట్, అద్దరిపోయిందంటే అదిరిపోయింది ఇక అంతే. మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు అనేటట్టే ఉంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఉంటాం అలా, బాయ్ బాయ్.